Allu Arjun పై కాంగ్రెస్ ఎమ్మెల్సీ teenmar mallanna సంచలన కామెంట్ చేశారు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో జాతీయ అవార్డు తానొక్కడికే ఉండాలని allu arjun కుట్ర పన్నలేదా? జానీ మాస్టర్ జైలుకు వెళ్లడంలో అర్జున్ కుట్ర ఉందా లేదా? ఆయనకు బెయిల్ వచ్చిన నేషనల్ అవార్డు వెనక్కి తీసుకోవాలని లేఖ రాసింది వీళ్లే కదా. మరి ఈ కేసులో అర్జున్ ముద్దాయి కాబట్టి నేషనల్ అవార్డు వెనక్కి ఇస్తారా అని mallanna ప్రశ్నించారు. Allu Arjun పై కాంగ్రెస్ ఎమ్మెల్సీ teenmar mallanna సంచలన కామెంట్స్ చేశారు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో జాతీయ అవార్డు తానొక్కడికే ఉండాలని allu arjun కుట్ర పన్నలేదా? జానీ మాస్టర్ జైలుకు వెళ్లడంలో అర్జున్ కుట్ర ఉందా లేదా? ఆయనకు బెయిల్ వచ్చిన నేషనల్ అవార్డు వెనక్కి తీసుకోవాలని లేఖ రాసింది వీళ్ళు కాదా? మరి ఈ కేసులో అర్జున్ ముద్దాయి కాబట్టి నేషనల్ అవార్డు వెనక్కి ఇస్తారా అని mallanna ప్రశ్నించారు.
ఫుల్ ఉంది.
జైలు నుంచి విడుదలై ఇంటికి వచ్చిన allu arjun కలిసేందుకు సినీ ప్రముఖులు తరలివస్తున్నారు. హీరోలు, నిర్మాతలు, డైరెక్టర్లు వచ్చి ఆయనకు సంఘీభావం తెలుపుతున్నారు. బన్నీ అరెస్టుపై సినీ ప్రముఖులు కాసేపట్లో మీడియాతో మాట్లాడే అవకాశం ఉంది.